Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయం ఐదవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను. మన జీవితంలో ప్రతి విషయాన్ని నిన్నటితో పోల్చుకుంటూ ఉంటాం. అలాగే ఇతరులతో కూడా పోల్చుకొని సరిచూసుకుంటూ ఉంటాం. మన ఖర్చులను, మన లాభాలను, మార్కులను ఎప్పటికప్పుడు మనం సరిచూసుకుంటూ లెక్కలు వేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా ఈరోజు ఒక్కసారి మన ఆత్మీయ జీవితపు లెక్కలను చూసుకుందాం. ఎందుకంటే మనం మరణించిన తర్వాత క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలవబడి లెక్క అప్పచెప్పాల్సిన వారమై ఉన్నాం. బెల్షజర్ని లెక్క చూసినప్పుడు దేవుడన్నారు, నిన్ను త్రాసులో తూచగా నువ్వు తక్కువగా కనబడితివి అని. దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో. ఆ విధంగా మనం కూడా ఒకవేళ ఉన్నట్లయితే మన లెక్కలను సరిచూసుకోవడానికి అప్పుడిక వీలు కాదు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ బ్రతికుండగానే మన లెక్కలు ఎలాగున్నాయో సరిచూసుకుందాం. రక్షించబడక ముందు మనకున్న అర్హతలు, అలవాట్లు, దొంగతనం, వ్యభిచరించటం, అబద్ధాలు చెప్పడం, ఇతరుల్ని బాధించటం, మాటలతో గాయపరచడం, అవినీతి, అన్యాయం, అక్రమం, కోపం, ఆవేశం, వ్యామోహం, సినిమాలు చూడడం, మనుషులను ఆ అపరిమితంగా ప్రేమించటం, మోసం చేయడం లేదా మనుషులే దేవుళ్ళు అనుకుని పూజించటం, ఆచారాలు, కులాలు, సాంప్రదాయాలు, ఇలా ఎన్నో లక్షణాలు మనలో ఉన్నాయి. అవి దేవుని భయం లేకుండా జీవించటానికి, తిరగడానికి అలవాటు చేసి దాని ద్వారా మనకి శాపాన్ని, పాపాన్ని, మరణాన్ని అందించాయి. అందుకోసమే మనం చేసిన పాపాలకు యేసుక్రీస్తు ప్రభువారు పాపముగా, శాపముగా మారి మనపై పడిన ఆ పాప శాప శిక్షను, మరణాన్ని యేసుక్రీస్తు ప్రభువారు సిలువపై భరించి మనల్ని అలాంటి కాడి నుండి మనల్ని విడిపించారు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారిని నిజదేవుడని నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచి బాప్తిస్మం తీసుకున్నామో, మనపై ఉన్న ఈ శాపము, పాపము, మనపై ఏలుబడి చేస్తున్న మరణం అనేది క్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా అది కొట్టివేయబడి క్రీస్తు రక్తముచే కడగబడిన మనల్ని నీతిమంతులుగా మార్చింది. ఇదంతా మా జీవితంలో జరిగింది కానీ ఇప్పుడు ఎందుకు కొత్తగా అనుకుంటున్నారా? ఎందుకంటే ఇప్పటికీ కూడా మనలో అబద్ధం, మోసం, విగ్రహారాధన, వ్యభిచారం, అపవిత్రత, వ్యసనాలు, అలానే మనుషుల ఆచారాలు, కోపం, ద్వేషం, అవిశ్వాసం అనేవి ఉంటూనే ఉన్నాయి. క్రీస్తు యేసు సంబంధులమని చెప్పుకుంటూ లోకాన్ని అనుసరించి జీవిస్తూనే ఉన్నాం. వేషధారణ కలిగి ఉంటున్నాం, ఆచారాలను పాటిస్తున్నాం, కులం అంటాం, పేద ధనిక భేదాలు కలిగి ఉంటాం. మరీ దారుణమైన విషయం ఏంటంటే మందిరంలో కుర్చీల కోసం, పదవుల కోసం గొడవలు, కొట్లాటలు కూడా పెట్టుకుంటూ ఉంటాం.
అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, శరీర కార్యములు స్పష్టమైన ఉన్నవి అని. అవేమంటే జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, ఇలా అల్లరితో కూడిన ఆటపాటలు ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చి, వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను అని గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో ఉంటుంది. ఒకప్పుడు క్రీస్తు ఎవరో మనకి తెలియదు. ఒకప్పుడు శరీరాన్ని అనుసరించి నడుచుకునే వారం. అందుకే తెలియక తప్పు చేశాం, తెలియక పాపం చేశాం, కాబట్టి క్షమించబడ్డాం. అయితే ఇప్పటికీ కూడా మనలో అవే కార్యాలు ఉంటున్నాయి. అంటే ఇప్పటికీ కూడా మనం అవే చేస్తున్నామంటే నిజంగానే మనం రక్షించబడ్డామా? మన రక్షణ, మారు మనసు, పశ్చాత్తాపం అనేది నిజమైందేనా? ఒకప్పుడు తెలియక క్రీస్తుని సిలువ వేశాం. ఒకప్పుడు తెలియక యేసయ్యను బాధించాం. ఆనాడు సిలువపై యాతన పడింది మన కోసమే, మన నిమిత్తమే. కానీ ఇప్పుడు ఈనాడు మరలా అదే యేసయ్యను చేతకాని వాడిలాగా, క్రీస్తును ఒక పాపిగా, యేసయ్యను అవమానపరుస్తూ, అపహాస్యం చేస్తూ మన లోకానికి పరిచయం చేస్తున్నాం. అన్యులు వాక్యాన్ని చదవరు, మన జీవితాన్నే చదువుతారు. మనం ఎలా జీవిస్తే దాన్నే క్రైస్తవ్యం అనుకుంటారు. మనం ఎలా బ్రతికితే దాన్నే క్రీస్తు జీవితం అనుకుంటారు. మనం చెప్పేదాన్ని, చేసేదాన్ని పరీక్షిస్తారు. అదే క్రైస్తవ్యం అనుకుంటారు. దాన్ని బట్టే క్రీస్తు గురించి తెలుసుకుంటారు, మనలోనే క్రీస్తుని చూస్తారు. మరి మనమే మన జీవితాల ద్వారా యేసయ్యను సిలువ వేస్తుంటే, యేసయ్య నామాన్ని అన్యజనుల మధ్య అపహాస్యం చేస్తుంటే, మనమే క్రీస్తుని గాయపరుస్తుంటే ఇంకా యేసయ్యను మన లోకానికి ఎలా చూపించగలం? ఇలా ఇంకెన్నిసార్లు క్రీస్తుని సిలువ వేద్దాం చెప్పండి? ఆలోచిద్దాం. ఇంకెంతకాలం క్రీస్తుని బాధపడదాం, గాయపరుద్దాం? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఆయన ఈ లోకంలో పుట్టింది, గాయపడింది మన కోసమే. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత కూడా సిలువ వేస్తుంది కూడా మనమే. కనీసం ఈ రోజైనా నిజమైన మారు మనసు, పశ్చాత్తాపం చెందుదాం. ఇప్పుడైనా మన పాపాలను విడిచిపెడదాం, క్రీస్తుని గాయపరచుట మానుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు తండ్రి. చూస్తూ ఉండగానే ఈ డిసెంబర్ మధ్యలోకి వచ్చేసాం. అవునయ్యా, ఇప్పటి వరకు మమ్మల్ని ఇలా కాచింది నువ్వే, కృప చూపింది నీవే, ఇంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చింది కూడా నీవే. కానీ దేవా, మేము మారు మనసు పొందాము, బాప్తిజం తీసుకున్నాం అనుకుంటూనే ఉన్నాం. కానీ నిజమైన మారు మనసు, నిజమైన పశ్చాత్తాపం, నిజంగా పాపాలను విడిచిపెట్టి బ్రతకడం అనేది మా జీవితంలో చాలా తక్కువగా కనపడుతుందయ్యా. దేవదయతో మమ్మల్ని క్షమించండి. ఈ క్రిస్మస్ దినాలలో అయినా దేవా, మీరు ఎందుకు ఈ లోకంలోనికి వచ్చారో, ఎందుకు ఈ లోకంలో పుట్టారో దాన్ని మా యందు సంపూర్తిగా నెరవేర్చమని వేడు. ఒక నిజమైన మనోనేత్రాల వెలిగింపు మాకు దయచేయండి. పశ్చాత్తాపం అనుభవం దయచేయండి. దేవా, నీ కొరకు సాక్షిగా నిన్ను ఇతరులకు పరిచయం చేసే సాధనాలుగా మేము ఉండడానికి సహాయం చేయండి. ఈ దినమంతా కూడా తండ్రి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి క్షేమాన్ని ఇవ్వండి. మా ప్రయాణాల్లో, పనుల్లో, అన్ని విషయాల్లో మీ క్షేమాన్ని, మీ కృపను, మీ రక్షణను దయచేసి నడిపించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.